చిట్టేడు గ్రామ విద్యార్థులు విద్యానగర్, కోట వివిధ పాఠశాలలు, కాలేజీలకు విద్యార్థులు ప్రయాణిస్తూ ఉంటారు. కానీ ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల సమయంలో గూడూరు నుండి కోటకు వెళ్తున్న బస్సు రద్దీగా ఉన్నందువలన డ్రైవర్ బస్సు ఆపకుండా వెళ్తున్నారు. అందువల్ల విద్యార్థులు తీవ్ర అసహనానికి గురవుతూ ఆటోలో ప్రయాణం చేస్తున్నారు. సుమారు నలభై మంది విద్యార్థులు ప్రతిరోజు ఇబ్బందికి గురవుతూ పాఠశాల, కాలేజీల యాజమాన్యాల చేత తిట్లు తింటున్నారని తల్లిదండ్రుల దగ్గర వాపోతున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూలీ పనులు చేసుకుని జీవనం సాగించేవారు. ప్రతిరోజు ఆటో ఛార్జీలకు నలభై రూపాయలు ఖర్చు అవుతున్నట్లు అన్నారు. ప్రభుత్వ అధికారులు సమస్యను గుర్తించి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నారు. చిట్టేడు గ్రామ విద్యార్థులు విద్యానగర్, కోట వివిధ పాఠశాలలు, కాలేజీలకు విద్యార్థులు ప్రయాణిస్తూ ఉంటారు. కానీ ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల సమయంలో గూడూరు నుండి కోటకు వెళ్తున్న బస్సు రద్దీగా ఉన్నందువలన డ్రైవర్ బస్సు ఆపకుండా వెళ్తున్నారు. అందువల్ల విద్యార్థులు తీవ్ర అసహనానికి గురవుతూ ఆటోలో ప్రయాణం చేస్తున్నారు. సుమారు నలభై మంది విద్యార్థులు ప్రతిరోజు ఇబ్బందికి గురవుతూ పాఠశాల, కాలేజీల యాజమాన్యాల చేత తిట్లు తింటున్నారని తల్లిదండ్రుల దగ్గర వాపోతున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూలీ పనులు చేసుకుని జీవనం సాగించేవారు. ప్రతిరోజు ఆటో ఛార్జీలకు నలభై రూపాయలు ఖర్చు అవుతున్నట్లు అన్నారు. ప్రభుత్వ అధికారులు సమస్యను గుర్తించి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నారు.